కళ్యాణ్ హైదరాబాద్ నుంచి అమరావతికి బయలుదేరుతున్న విజువల్స్ కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. పవన్ కళ్యాణ్ సతీమణి వీరతిలకం దిద్ది ఆయనకి స్వాగతం పలుకుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఒక రకంగా ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారు. ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకునే వాతావరణంతో పాటు పవన్ ఫ్యాక్టర్ చాలా బలంగా పనిచేసింది. ఈసారి ఎన్నికల్లో man of the match Pawan Kalyan అని జాతీయ మీడియా నుంచి ప్రాంతీయ మీడియా వరకు కోడై కూస్తున్న నేపథ్యంలో ఈసారి పవన్ కళ్యాణ్ మాత్రం ఒక రకంగా ఒక సిగ్నిఫికెంట్ విక్టరీని, అలాగే రాజకీయంగా ఒక కీలక అడుగు వేశారనే మనం చెప్పాలి. అలాగే ఆ పార్టీకి ఎప్పటి నుంచో గాజు గ్లాస్ గుర్తు వివాదం ఎప్పటికీ కొనసాగుతూనే ఉంది. కానీ ఇప్పుడు ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు అలాగే రెండు లోక్సభ స్థానాలు గెలిచిన నేపథ్యంలో ఇక నుంచి జనసేన పార్టీ గుర్తింపు పొందిన పార్టీగా ఉంటుంది. ఇక గాజు గ్లాసు గుర్తు పెర్మనెంట్గా జనసేనకే ఉండబోతోంది. అలాగే ఆయన పోటీ చేసిన పిఠాపురంలో కూడా అరవై తొమ్మిది వేలకు పైగా మెజార్టీతో సమీప ప్రత్యర్థి వంగా గీతపై పవన్ కళ్యాణ్ విజయం సాధించారు. మీరు చూడొచ్చు, ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు తన నివాసంలో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతున్న దృశ్యాలతో పాటు పవన్ కళ్యాణ్ సతీమణి ఆయనకు హారతిస్తున్న దృశ్యం కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. ఈరోజు సాయంత్రం పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలవబోతున్నారు. ఉమ్మడిగా మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారని కొందరు అంటున్నారు. లేదు, కొంత రేపు ఎన్డీఏ సమావేశం ఉంది కాబట్టి కేవలం బ్రీఫ్గా మాట్లాడి రేపు ఎన్డీఏ సమావేశం తర్వాత ఎల్లుండు మీడియాతో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి మాట్లాడే అవకాశం ఉందని మనకు అందుతున్న లేటెస్ట్ అప్డేట్స్ బట్టి తెలుస్తోంది. ఇటు చంద్రబాబు నాయుడు ఇంట్లో సంబరాలు, అలాగే అక్కడ అటు పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద దృశ్యాలను మీరు Ten TV స్క్రీన్పై చూస్తున్నారు.